Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బోధనా పద్ధతుల్లో మూడో టాపిక్ అయిన పఠనము లేఖనం గురించి ఈ వీడియోలో డీప్గా డిస్కషన్ చేసుకుందాము. నిన్నటి వీడియోలో శ్రవణము భాషణము గురించి నేర్చుకున్నాము. ఈరోజు పఠనము లేఖనము. పఠనము వచ్చేసి లిపి రూపంలో ఉన్న అంశాన్ని చదివి అందులో భావాన్ని గ్రహించడానికి పఠనం అని పేరు. లిపి రూపంలో ఉన్న దాని యొక్క ధ్వని రూపమే పఠనము. లోకాన్ని చూడ్డానికి కన్ను ఎంత అవసరమో లోక జ్ఞానాన్ని పొందడానికి పఠనము అంతే అవసరం. ఒక రచయిత చెప్పిన దాన్ని తెలుసుకోవడం, అర్థాన్ని గురించి ఆలోచించడం, దాని యొక్క భావాన్ని స్పష్టంగా నిర్ణయించడమే పఠనం అన్నదెవరు అంటే ఎన్సీఈఆర్టీ. ఎన్సీఈఆర్టీ ముద్రించిన పుస్తకం పేరు టీచింగ్ రీడింగ్ ఛాలెంజ్. ఏంటిది? Teaching reading challenge. విద్యార్థి చేసిన పఠన దోషాల గురించి ఉపాధ్యాయుడు పదే పదే తప్పు పట్టడం, తప్పులను సరిదిద్దడం అనేక సార్లు చేయకూడదని, విద్యార్థి పఠన ప్రక్రియలో స్వేచ్ఛగా ఉన్నప్పుడు మాత్రమే పఠనాన్ని బాగా నిర్వహించగలరని, క్షణం క్షణం తప్పును సరిదిద్దడం అంటే అతని ప అతని పఠన ప్రక్రియను అడ్డుకోవడం అని పేర్కొన్నవారు వి బాలసుబ్రహ్మణ్యం. ఈ ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే తప్పు పట్టడం, తప్పులను సరిచేయడం అని అని గుర్తుంచుకోండి. చదువు విజ్ఞానం అనే పుస్తక సంపాదకుడు వి బాలసుబ్రహ్మణ్యం. కావ్యము చదవని నోరు కారము తినని నాలుక ఒక్కటే అని సామెత ఏ నైపుణ్యాన్ని ప్రోత్సహిస్తుంది అంటే పఠన నైపుణ్యాన్ని. కావ్యము చదవని నోరు కారము తినని నాలుక ఒకటేనంట. ఇమ్మగ చదవని నోరును అమ్మా అని పిలిచిన అన్నం అడగని నోరును తమ్ముడని పిలవని నోరును మన్నును తొవ్వినట్టు కుంటరా సుమతి. పై పద్యాన్ని రాసినవాడు బద్దెన. ఇతను సుమతి శతకకర్త. పై పద్యంలో ఇమ్మగా అనగా స్పష్టమైన ఉచ్చారణ అని అర్థం. గుంట అనగా గొయ్యి అని అర్థం. పై పద్యంలో ఏ పఠనాన్ని ప్రోత్సహిస్తుంది అంటే పఠన నైపుణ్యాన్ని. త్రీ ఆర్ఎస్ పని పరిజ్ఞానం కలిగి ఉండడాన్ని అక్షరాస్యత అని పేరు. త్రీ ఆర్ఎస్ అంటే రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్. పఠన లేఖన దేనిని ముందు నేర్పాలి అంటే పఠనాన్ని ముందు నేర్పాలి. లేఖనాన్ని ముందుగా నేర్పాలి అన్నవారు మాంటిసోరి. తెలిసిన దాని నుండి తెలియని దానిని నేర్పాలి అని అన్నాడు పెస్టాలజీ. భాషణంతో సంబంధం కలిగినది పఠనం. లేఖనం నేర్పడం కష్టమైన చర్య అన్నది రైబర్. పఠన బోధన పద్ధతులు. అక్షర పద్ధతి. అక్షరాల ద్వారా విద్యార్థికి చదువు నేర్పితే అది అక్షర పద్ధతి. ఇవి రెండు రకాలు: ప్రాచీన అక్షర పద్ధతి, నవీన అక్షర పద్ధతి. అలాగే ప్రాచీన అక్షర పద్ధతి. దీనికి రెండు పేర్లు. అవి సాంప్రదాయ పద్ధతి, వర్ణ సముదాయ పద్ధతి. వర్ణమాలలో ఉన్న వరుస క్రమాన్ని బట్టి అక్షరాలు నేర్పితే అది ప్రాచీన పద్ధతి. అంటే ఉ, ఊ, రు, రు, చ, చ, జ, జ, అ, ఆ, ఇ, ఈ. అదే నవీన అక్షర పద్ధతి అయితే వర్ణమాలలో ఉన్న వరుస క్రమాన్ని బట్టి కూడా ఆకారాన్ని బట్టి అక్షరాలను నేర్పితే అది నవీన అక్షర పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి ఈ నవీన అక్షర పద్ధతి ఉ, ఊ, డ, డ, చ, చ, బ, బ, అ, ఆ, త, ప, వ. పద పద్ధతి. భాషకి ప్రాతిపదిక పదం. పదాల ద్వారా విద్యార్థికి పఠనాన్ని నేర్పితే అది పద పద్ధతి. ఒకటో తరగతి తెలుగు వాచకం పద పద్ధతిలోనే రాయబడింది. పద పద్ధతిలో పఠనాన్ని నేర్పడానికి మెరుపు అట్టలు ఉపయోగపడతాయి. తరగతి గదిలో విద్యార్థులకి ఒకటి లేదా రెండు సార్లు చూపించి వెంటనే తొలగిస్తాం. కావున వాటిని మెరుపు అట్టలు అని పేరు వచ్చింది. మెరుపు అట్టలు ఎన్ని రకాలు? మూడు రకాలు. మెరుపు అట్టల సంఖ్య ఎన్ని? నాలుగు. గుర్తింపు అట్ట ఒకటి, స్వయం సవరణ అట్ట రెండు, జతకూర్పు అట్టలు రెండు, మొత్తం ఎన్ని? నాలుగు. గుర్తింపు అట్ట అంటే పై బొమ్మ కింద పేరు కలిగిన అట్ట. పైన బొమ్మ ఉంది కదా, కింద పేరు, దీన్ని గుర్తింపు అట్ట అంటారు. స్వయం సంవర్పణ అట్ట అంటే ముందు బొమ్మను చూపించి వెనక పేరు కలిగి ఉన్న అట్ట. ముందు భాగం బొమ్మ ఉంటుంది, వెనక భాగము పేరు ఉంటుంది. జతకూర్పు అట్ట ఒక అట్ట మీద బొమ్మ, ఒక అట్ట మీద పేరు కలిగిన అట్ట. అంటే ఆ వేరువేరుగా ఉంటాయి, ఆ రెండింటిని మనం జత చేయాలి అన్నమాట. వాక్య పద్ధతి. సంపూర్ణ భావ వ్యక్తీకరణకి మూలం వాక్యం. ఒక భావాన్ని మనము సంపూర్ణంగా వ్యక్తీకరణం చేయాలంటే దాన్నే వాక్యం అంటారు. వాక్యాల ద్వారా విద్యార్థికి పఠనాన్ని నేర్పితే అది వాక్య పద్ధతి. వాక్య పద్ధతిలో పఠనాన్ని నేర్పడానికి వాక్యపత్రాలు ఉపయోగపడతాయి. గుర్తింపు వాక్యపత్రం, స్వయం సవరణ వాక్యపత్రం, జతకూర్పు వాక్యపత్రాలు మొత్తం నాలుగు. ఉపాధ్యాయుడు కథల చిత్రాలని తరగతి గదిలో ప్రదర్శించి ఆ కథల చిత్రాల ఆధారంగా విద్యార్థుల చేత క్రింద ఉన్న వాక్యాలను చదివిస్తే అది కథా పద్ధతులు. కథా పద్ధతిలో పఠనాన్ని నేర్పడానికి కథా చిత్రాలు ఉపయోగపడతాయి. గుర్తింపు కథా చిత్రం ఒకటి, స్వయం సవరణపు కథా చిత్రం ఒకటి, జతకూర్పు కథా చిత్రాలు రెండు. బో పఠన బోధన పద్ధతుల్లో ఉత్తమమైనవి. శ్రేష్టమైనది అంటే పద పద్ధతి, శ్రేష్టతరమైనది అంటే వాక్య పద్ధతి, శ్రేష్టతమమైనది అంటే కథా పద్ధతి. ఆధునిక విద్యావేత్తల ప్రకారం ఉత్తమమైనది ఏంటి అంటే ఆధునిక విద్యావేత్త వాక్య పద్ధతి. అదే మనోవిజ్ఞానికుల ప్రకారం ఉత్తమమైనది కథా పద్ధతి. రైబర్నన్ ప్రకారము ప్రాథమిక దశలో ఉత్తమమైనది వాక్య పద్ధతి, కథా పద్ధతి. పఠనంలోని రకాలు. చదివే రీతిని బట్టి పఠనం రెండు రకాలు. ఒకటి బాహ్య పఠనం, రెండోది మౌన పఠనం.
ఒక విషయాన్ని గ్రహించడాన్ని బట్టి పఠనం రెండు రకాలు: క్షుణ్ణ పఠనం, విస్తార పఠనం. బాహ్య పఠనం అంటే లిపి రూపంలో ఉన్న అంశాన్ని వాగింద్రియాల సహాయంతో హెచ్చు స్వరంతో శ్రోతకు వినపడేటట్లు చదివితే అది బాహ్య పఠనం. అంటే ఒక రాత రూపంలో ఉన్నదాన్ని మనము ఆ అంశాన్ని మన కళ్ళతో చూసుకుంటూ పెద్ద స్వరంతో చదివితే అది శ్రోతలకు వినపడినట్లయితే దాన్ని బాహ్య పఠనం అంటారు. బాహ్య పఠనం ఏ దశ విద్యార్థులకి ఉపయుక్తం అంటే ప్రాథమిక దశ విద్యార్థులు. బాహ్య పఠనానికి గల పేర్లేంటి? బహిర పఠనము, ప్రకాశ పఠనము, వాచ పఠనం, మౌన పఠనం. లిపి రూపంలో ఉన్న అంశాన్ని కళ్ళతో చూసి మనసుతో చదివితే ఆ భావాన్ని గ్రహించడాన్నే మౌన పఠనం అంటారు. మౌన పఠనం ఏ ద ఏ దశ విద్యార్థులకు ఉపయుక్తం అంటే మాధ్యమిక మాధ్యమిక ఉన్నత. పఠనానికి పేర్లు విశ్వపఠనము, గంభీర పఠనము. మౌన పఠనానికి పునాది బాహ్య పఠనం. రెండవ తరగతి పిల్లల చేత కూర్చోండి, నిల్చోండి, చదవండి, రాయండి అనే అంశాలని అట్టలపై రాసి మౌన పఠనం చేయించి ఆ విధంగా చేయమని పిల్లలకి చెప్పాలి. నాలుగు ఐదు తరగతి విద్యార్థుల చేత చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పేరాలు మౌన పఠనం చేయించాలి. బాహ్య పఠనం, మౌన పఠనం. విద్యార్థులు చేసే ఉచ్చారణ దోషాలని సవరించవచ్చు. ఈ మౌన పఠనం ద్వారా మనం సవరించలేం. పద్య బోధన ప్రధాన ఉద్దేశమైన రసానుభూతిని పొందవచ్చు. ఇక్కడ రసానుభూతిని పొందలేం మనం. భావానుగుణమైన స్వరభేదాన్ని పాటిస్తూ చదవవచ్చు, చదవలేము. వాగింద్రియాలకు శిక్షణ ఉంటుంది, శిక్షణ అనేది ఉండదు. వాగింద్రియాలకి శ్రమ ఎక్కువ, వాగింద్రియాలకు శ్రమ ఉండదు. ఇరుగు పొరుగు వారికి ఇబ్బందికరం, ఇబ్బందికరం కాదు. ఎక్కువసేపు చదవలేం, ఎక్కువసేపు చదవవచ్చు. నత్తి నంగి ఉన్నవారికి పనికిరాదు, ఇది పనికొస్తుంది. మనసే అన్యక్రాంతం అవ్వదు, అన్యక్రాంతం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి క్షుణ్ణ పఠనం. విద్యార్థి చదివేటప్పుడు ప్రతి విషయాన్ని లోతుగా తెలుసుకుంటూ చదివితే అది క్షుణ్ణ పఠనం. శబ్దం, వస్తువు, భావం ఈ మూడింటిపై పట్టు సాధిస్తే పఠనం క్షుణ్ణ పఠనం. భాషలో లోతైన జ్ఞానాన్ని సంపాదించాలన్నా, గురుకులంలో లేదా డిఎస్సిలో ఉద్యోగం సంపాదించాలన్నా క్షుణ్ణ పఠనం అవసరం. ఎక్కువ సమయంలో తక్కువ విషయాన్ని చదవడానికి ఉపయోగపడేదే క్షుణ్ణ పఠనం. క్షుణ్ణ పఠనానికి ఉపయోగపడేది వాచకం. గాసట బీసటగా అనేక విషయాలు చదవడం కంటే విషయం ఒక్కటై క్షుణ్ణంగా చదివిన వెంటనే అన్నదెవరు? నాష్. సం కొన్ని పుస్తకాలు రుచిగా చూడాలి, మరికొన్నిటిని ఆస్వాదించాలి, మరికొన్నిటిని నమిలి జీర్ణించుకోవాలన్నది ఫ్రాన్సిస్ బేకన్. దీనికి గల పేర్లు విస్తృత పఠనం, విస్తార అధ్యయనం, సమాన పఠనము, క్షుణ్ణ పఠ శీఘ్ర పఠనము. విస్తృత పఠనము, విస్తార అధ్యయనము, సమాచార పఠనము, శీఘ్ర పఠనము. అంటే విద్యార్థి చదువుకునేటప్పుడు పై పైన విషయాలు తెలుసుకొని చదువుకుంటే అది విస్తార పఠనం. తక్కువ సమయంలో ఎక్కువ విషయం చదవడానికి ఉపయోగపడేది విస్తార పఠనం. విద్యార్థులు విరామ కాలాన్ని సద్వినియోగపరిచేది విద్యార్థులు విరామ కాలాన్ని సద్వినియోగపరిచేది విస్తార పఠనం. విద్యార్థుల్లో విషయగ్రహణ శక్తి, పఠన వేగ శక్తిని పరీక్షించడానికి ఉపయోగపడేది విస్తార పఠనం. విస్తార పఠనానికి ఉపయోగపడేది ఉపవాచకం, గ్రంథాలయాలు, వార్తాపత్రికలు, పాఠశాల పత్రికలు, సారస్వత సంఘాలు, పుస్తక ప్రదర్శన. ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో విస్తార పఠన అభిరుచిని కలిగించకపోతే వారు బజారులో దొరికే కంటికి కనిపించిన ప్రతి పనికి మాలిన పుస్తకాన్ని అద్దెకు తెచ్చుకొని చదివి వారి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారనేది రసెల్. పై నాలుగు పఠనాలే కాకుండా వెయ్యికి సామూహికంగా పఠనాలు అనే రెండు పఠనాలు ఉన్నాయి. ఉపాధ్యాయుని ఆదర్శ పఠనం. పై నాలుగు పఠనాలే కాకుండా వైయక్తిక సామూహికంగా పఠనాలు అనేవి రెండు పఠనాలు ఉన్నాయి. ఉపాధ్యాయుని ఆదర్శ పఠనం. ఉపాధ్యాయుడు చదివిన దానికి మాత్రమే ఆంగ్ల పఠనం అని పేరు. పద్య బోధనలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఆదర్శ పఠనం చేస్తాడు అంటే మూడు సార్లు. ఫస్ట్ది రాగయుక్తంగా, రెండు భావ భావయుక్తంగా, విసంధి నియమం పాటిస్తూ, అన్వయ క్రమాన్ని పాటిస్తూ. గద్య బోధనలో ఉపాధ్యాయుడు ఎన్నిసార్లు ఆదర్శ పఠనం చేస్తాడు అంటే రెండు సార్లు. భావయుక్తంగా, విసంధి దోషాలకి కారణాలు. విద్యార్థులు చేసే పఠన దోషాలకు గల కారణాలు నాలుగు. ఒకటి దృష్టి లోపం, రెండు పఠన సామర్థ్య లోపము, మూడు ఉచ్చారణ లోపము, నాలుగు అవగాహన లోపం. చూపు మేర అంటే నయన విస్తృతి. మేర అనగా హద్దు. విద్యార్థి ఒక చూపులో ఎంతైనా ఎంతెంత చూడగలడో అది అతని చూపు మేర అవుతుంది. ప్రారంభంలో ఒక విద్యార్థి చూపు మేర ఒక అక్షరానికి పరిమితం ఉంటుంది. పలుకు మేర, పలుకు విస్తృతి. విద్యార్థి ఒక్క గుక్కలో ఎంతెంత పలకగలడో అది అతడి పలుకు మేర అవుతుంది. ప్రారంభంలో ఒక విద్యార్థి పలుకు మేర రెండు లేదా మూడు పదాలకి పరిమితమై ఉంటుంది. ఒకే సమయంలో చూస్తున్న శబ్దస్థానానికి పలుకుతున్న శబ్దస్థానానికి మధ్య ఉంటే అంతరాన్ని చూపు మేర పలుకు మేర అంతరం అంటారు. చూస్తున్న శబ్దస్థానం పలుకుతున్న శబ్దస్థానం కంటే ముందు ఉంటే పురోగమన వాంగ్ వాంగ్మయం అంటారు. చూస్తున్న శబ్దస్థానం పలుకుతున్న శబ్దస్థానం కంటే వెనుకబడి ఉంటే దాన్ని తిరోగమన వాంగ్మయం అంటారు. ఉపాధ్యాయుడు విద్యార్థుల్లో పురోగమన వాంగ్మయమితి మాత్రమే ప్రోత్సహిస్తారు. చూపు మేర పలుకు మేర పఠన నైపుణ్యంతో సంబంధం ఉంది. స్తంభాంశము, లేఖనం కారణాంశం. పఠనం అనేది స్తంభాంశం, లేఖనం అనేది కారకాంశం. మానవుడు తన మనసులోని భావాలని, అభిప్రాయాలను లిపి రూపంలో ప్రకటించడాన్ని లేఖనం అంటారు. లిపి అనే పదం లింపతి అనే సంస్కృత భాష నుండి పుట్టింది. లింపతి అనే సంస్కృత ధాతువునికి అర్థం వర్ణాలను పూయడం. వర్ణమనగా రంగు. భాషాధ్వనులకు ఏదో ఒక రంగును పూస్తే ఏర్పడేది లిపి. భాషాధ్వనులకు శాశ్వతత్వాన్ని, స్థిరత్వాన్ని ఇచ్చే నైపుణ్యం లేఖనం. పార్షిక పదమైన డిప్పి పార్షిక పదమైన డిపి అనే పదం నుండి సంస్కృత పదమైన లిపి అనే పదం పుట్టిందని పేర్కొన్నవారు బర్న్. సంస్కృత పదమైన లిపి అనే పదం నుండి పార్షిక పదమైన డిపి అనే పదం పుట్టిందని పేర్కొన్నవారు కొసోవిజ్. రాతకి లిపి, లేఖనం అనే పేర్లు ఉన్నాయి. లేఖనం అనే పదం లిక్ అనే ధాతువు నుండి పుట్టింది. లిక్ అనే ధాతువుకి అర్థం గీయుట, చెక్కుట అని అర్థం. పూర్వకాలంలో అక్షరాల్లో శిలల మీద, లోహాల మీద చెక్కేవారు. లిక్ అనున్నది ఏ భాషా ధాతువు? సంస్కృత భాషా ధాతువు. లేఖన బోధన పద్ధతులు సాంప్రదాయ పద్ధతి, ఆధునిక పద్ధతి. సాంప్ర ఫస్ట్ సాంప్రదాయ పద్ధతి. ఉపాధ్యాయుడు లేఖనాన్ని నేర్పేటప్పుడు అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాల ద్వారా లేఖనాన్ని నేర్పితే అది సాంప్రదాయ పద్ధతి. సాంప్రదాయ పద్ధతిలో లేఖనం నేర్చుకునే విద్యార్థి వాచకం దగ్గరికి వచ్చేసరికి పట్టే సమయం రెండు సంవత్సరాలు. ఆధునిక పద్ధతి. ఉపాధ్యాయుడు లేఖనాన్ని నేర్పేటప్పుడు ముందుగా ఇప్పుడు ముందుగా కొమ్ములు, ఒత్తులు నేర్పితే ఆ తర్వాత అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాల ద్వారా లేఖనాన్ని నేర్పితే ఆధునిక పద్ధతిలో సున్నా, అరసున్నలు, అడ్డుగీతలు, నిలువు గీతలు, ఏటవాలు గీతలు, కొమ్ములు, ఒత్తులు ఒకటి లేదా రెండు నెలలు పడ. ఉత్తమ లేఖ లేఖన లక్షణాలు. స్పష్టత. విద్యార్థి రాసేటప్పుడు పదానికి పదానికి మధ్య తగినంత వ్యవధాన్ని కలిగిస్తూ వ్రాస్తే అది స్పష్టత. గొలుసుకట్టు రాతలో లేని లక్షణం స్పష్టత. సమత. విద్యార్థి రాసేటప్పుడు అక్షరాలన్నీ ఒకే పరిమాణంలో వ్రాస్తే అది సమత. సంయుక్త అక్షరాలు, ద్విత్వాక్షరాలు వచ్చినప్పుడు ఈ లక్షణాన్ని తప్పకుండా పాటించాలి. వేగం. విద్యార్థి నిమిషానికి ఇరవై నుంచి ముప్పై పదాలు రాయగలిగితే అతడి లేఖనంలో వేగం ఉన్నది. రీతి. విద్యార్థి రాసేటప్పుడు అక్షరాలన్నీ ఒకే వరుస క్రమంలో రాస్తే అది రీతి. భంగిమ. భంగిమ విద్యార్థి రాయడానికి కూర్చునే విధానం. విద్యార్థి రాయడానికి కూర్చున్నప్పుడు తన మోచేతి మణికట్టును ఫార్టీ టూ డిగ్రీస్లో ఉంచి వ్రాయాలి. వర్ణక్రమ దోషరహితం. విద్యార్థి రాసేటప్పుడు అక్షర దోషాలు, భావదోషాలు, భాషా దోషాలు లేకుండా రాయడం. సౌష్టం లేదా అందం. విద్యార్థి రాసేటప్పుడు అక్షరాలన్నీ గుండ్రటి ముత్యాలలాగా రాస్తే అది సౌష్టం లేదా అందం. విరామ చిహ్నాల పాటింపు. విద్యార్థి రాసేటప్పుడు సంపూర్ణ విరామ చిహ్నం, అసంపూర్ణ విరామ చిహ్నం పాటిస్తూ రాయాలి. లేఖా నైపుణ్యం. లేఖా నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ఉపాధ్యాయుడు చేపట్టే కార్యక్రమాలు కాపీ లేదా ఒరవడి అంటారు. అంటే మేలుబంతి రచన. దీన్ని తెలంగాణ ప్రాంతంలో కరడాలు అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కాపీ లేదా ఒరవడి మొదటి వాక్యాన్ని రెండు పేర్లు, ఆదర్శ వాక్యం, మాదిరి వాక్యం. ఆదర్శ వాక్యము లేదా మాదిరి వాక్యం రెండు రకాలుగా ఉండవచ్చు. ఉపాధ్యాయుడు రాసి ఇవ్వవచ్చు, ముదింపు ఇవ్వవచ్చు. కాపీ లేదా ఒరవడి ఏ విధంగా రాయాలి అంటే కింద పంక్తి నుండి పై పంక్తి వరకు కాపీ లేదా ఒరవడి రెండు లేదా మూడు తరగతుల విద్యార్థులచే జంట పంక్తులలో అంటే డబల్ రూల్స్లో రాయించాలి. దృష్టలేఖనం. దృష్ట అనగా చూడడం, లేఖనం అనగా రాయడం. లిపి రూపంలో ఉన్న అంశాన్ని విద్యార్థుల చేత చూసి రాయించడాన్ని దృష్టి లేఖనం అని అంటారు. విద్యార్థులు వర్ణకమ దోషాలను సవరించుకోవడానికి దృష్టలేఖనం ఉపయోగపడుతుంది. ఉక్తలేఖనం. ఉక్తం అనగా చెప్పడం, లేఖనం అనగా రాయడం. ఉపాధ్యాయుడు చెప్పినప్పుడు విద్యార్థి రాసి అది ఉక్తలేఖనం. ఉక్తలేఖనంలో ఉపాధ్యాయుడు ఒక అంశాన్ని మూడు సార్లు చెప్పాలి. మొదటిసారి చెప్పినప్పుడు ఏకాగ్రతతో వినాలి, రెండోసారి చెప్పినప్పుడు రాయాలి, మూడోసారి చెప్పినప్పుడు సరిచూసుకోవాలి. ఉచ్చారణకి వర్ణకమానానికి మధ్య సమన్వయాన్ని కలిగించేదే ఉక్తలేఖనం. సంక్షిప్త రచన. ఇది ఆంగ్లంలో ఎప్టిమైజేషన్ వంటిది. ఎక్కువ పదాల్లో ఉన్న విషయాన్ని భావం చెడగొట్టకుండా తక్కువ పదాల్లో ఒకటి బై మూడో వంతు కుదించి రాయడాన్ని సంక్షిప్త రచన అని అంటారు. తొంభై పదాల్లో ఉన్న విషయాన్ని భావం చెడకుండా ముప్పై పదాలకు కుదించి రాయగా. విస్తృత రచన. తక్కువ పదాలతో ఉన్న విషయాన్ని భావం చెడకుండా ఎక్కువ పదాలకి అంటే మూడు రేట్లు పెంచి రాయడాన్ని విస్తృత రచన అని పేరు. ముప్పై పదాల్లో ఉన్న విషయాన్ని భావం చెడకుండా తొంభై పదాలకి పెంచి రాయడాన్ని విస్తృత రచన అంటారు. స్వీయ లేఖనం అంటే సొంతంగా విద్యార్థి తన మనసులో భావాలని అభిప్రాయాల్ని సొంత మాటల్లో రాయగలిగితే అది స్వయలేఖనం. విద్యార్థుల భవిష్యత్తులో కవులుగాను, రచయితలుగాను, పత్రికా విలేకరులుగాను, సంపాదకులుగా కావడానికి ఈ లేఖ ఉపయోగపడుతుంది. మంచి దస్తూరి లేనందుకు బాధపడిన వారు ఎవరు? గాంధీ.